బైబిల్ సమయం, గంభీర సమయం, వచన పరంపర ధ్యానాంశ సమయం. బైబిల్ సమయం, గంభీర సమయం, దైవ సన్నిధికి అనుబంధ సమయం. బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మన జీవితాల్లో ఎలాంటి యుద్ధం లాంటి పరిస్థితులు మన జీవితాల్లో ఉన్నా నేను మీ తోడై ఉన్నాను, మీ పక్షాన ఉన్నాను, కాబట్టి మీరు ఎవ్వరికి భయపడవద్దు అనే ఆత్మీయ ధైర్యాన్ని అనుగ్రహించి, ఆయన హస్తం మన జీవితాల్లో కనపడకపోయినా ఆయన హృదయము, ఆయన కృప మనతో ఎల్లప్పుడూ ఉంటుందనే ఈ సత్యాన్ని ఈ కుటుంబం, మా ప్రియులు, మా ఆప్తులు Mister and Missus Naveen Mani Kumar గారు మరియు నవిత గారు, వారు దేశాయిపేట వరంగల్ డిస్టిక్ వాస్తవ్యులు, వారి సత్యాన్ని తెలుసుకొని సర్వలోకానికి ఈ సత్యం తెలియాలి అని చెప్పి వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించిన విధానాన్ని బట్టి దేవుడికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ దంపతులు ఈరోజు ట్వంటీ సెవెంత్ వెడ్డింగ్ యానివర్సరీ జరుపుకుంటున్నారు. వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, వైవాహిక జీవితం అనే ప్రయాణంలో ఎన్ని ఎడదొడుగులు వచ్చినా, యుద్ధం లాంటి పరిస్థితులు మా జీవితాల్లో వచ్చిన తండ్రి, మా తోడుండి మా కొరకు ప్రభా మా పక్షాన నిలబడే దేవుడి తండ్రి, ఏ మనుషులకి ఏ పరిస్థితులకి భయపడవద్దు అని ధైర్యాన్ని చెప్పి ప్రభా మాటలకే కాకుండా మా తోడుండి విజయాన్ని అందించే గొప్ప దేవుడుగా ఉన్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. నవీన్ మణికుమార్ గారు, నవిత గారి ఇరవై ఏడు వైవాహిక సంవత్సరాలు మీరు తోడై ఉన్నారు, వారి పక్షాన ఉన్నారు. భయపడే పరిస్థితులు వచ్చినా భయపడవద్దు అని ధైర్యాన్ని చెప్పిన దేవుడుగా ఉన్నారు. మీ హస్తం వారి జీవితాల్లో కనపరిచారు ప్రభా. ఎందుకనగా మీ హృదయాన్ని ఎరిగి మీ హృదయానుసారంగా జీవించే వైవాహిక అనుభవంలోకి, ఆత్మీయ అనుభవంలోకి, విశ్వాస అనుభవంలోకి నవీన్ మణికుమార్ గారిని, నవిత గారిని మీరు నడిపించినందుకు ఎంతో వందనాలు. వారికి ఇచ్చిన సంతానము తండ్రి స్మార్టీ అక్షయ కొరకే ఆగస్ట్ ట్వంటీ ఎయిత్న ప్రభా ఆ బిడ్డ ఆర్మీ ఎగ్జామ్ రాసింది ప్రభా. ఆ ఉద్యోగం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. మంచి మార్క్స్తో పాస్ అయ్యి తనకు దేని కొరకైతే విశ్వాసంతో ప్రార్థిస్తుందో ఆ ప్రార్థన నెరవేరులాగున. స్వీటీ నమ్రత కొరకే కూడా మేము ప్రార్థిస్తున్నాం. నీట్ పీజీ ఎంట్రన్స్ కొరకు బిడ్డ సిద్ధపడుతుంది. మంచి జ్ఞానము, జ్ఞాపక శక్తి ప్రభా, కాన్సన్ట్రేషన్, ఆ సీట్ ఆ బిడ్డకు వచ్చేలాగున సహాయపడండి. అదేవిధంగా కుమారుడు సన్నీ అభిషేక్ కొరకే కూడా ప్రార్థిస్తున్నాం. బిడ్డను దీవించి ఆశీర్వదించండి ప్రభా. అదేవిధంగా నవిత గారి సహోదరుడు కుమారుడు అయాన్ తేజ్ సెప్టెంబర్ సెకండ్న బర్త్డే ఉంది ప్రభా. ఆ బిడ్డ భవిష్యత్తు కొరకే కూడా మేము ప్రార్థిస్తున్నాం ప్రభా. అదేవిధంగా నవిత గారి సహోదరుడు కుమారుడు అయాన్ తేజ్ ఈ రోజు బర్త్డే జరుపుకుంటున్నారు. ఆ బిడ్డను కూడా మీరు దీవించి ఆశీర్వదించమని మేము వేడుకుంటున్నాం. ఈ కుటుంబం చేసిన సహాయాన్ని బట్టి ప్రభా, ఎవరి వైవాహిక జీవితాల్లో అయితే యుద్ధం లాంటి పరిస్థితులు ఉన్నాయి, ఎవరి వైవాహిక జీవితాల్లో అయితే భయపడేలాంటి పరిస్థితులు ఉన్నాయి, ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందడం ద్వారా దేవుడు వారి పక్షాన ఉన్నారు. ఎప్పుడైతే దేవుని హృదయానుసారులుగా మనం జీవిస్తామో అనే ఆత్మీయ సత్యం ఈ రక్షణ సువార్త ద్వారా తెలుసుకొని రక్షణ పొందిన వారి జీవితాల్లో మీరు దయచేయమని మేము వేడుకుంటున్నాం. ఈ కుటుంబానికి వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నీ దేవుడైన యెహోవా మీ పక్షముగా యుద్ధము చేయువాడు గనుక వారికి భయపడవద్దు. ద్వితీయోపదేశకాండం మూడో అధ్యాయం ఇరవై రెండో వచనం. ఆజ్ఞ దైవభక్తి విషయములో సాధకము చేసుకొనుము. తిమోతి గారు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఏడో వచనం. సూక్తి దేవుని చేయి కనబడకపోయినా ఆయన హృదయాన్ని నమ్మాలి. When you cannot trace God's hand, we must simply trust his heart. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానాన్ని స్వతంత్రించుకొని ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని ప్రవ్వా, ఈ కుటుంబాన్ని ఈరోజు ఇరవై ఏడు సంవత్సరాల వైవాహిక జీవితంలో ప్రవ్వా మీరు కలిసి ఉండేటట్టు చేసిన ప్రవ్వా నవీన్ మణి కుమార్ గారు, అదేవిధంగా నవిత గారిని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అనేకులకి ఆదర్శంగా ఈ బిడ్డల్ని మీరు ఉంచినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. వీరిని వీరి కుటుంబాన్ని నిండుగా మెండుగా దీవించి మీ వాగ్దానం వీరి జీవితాల్లో నెరవేరులాగున సహాయపడమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ప్రణయ కావ్యం పరమగీతం పవిత్ర బంధం పరిణయమయము. ప్రణయ కావ్యం పరమగీతం పవిత్ర బంధం పరిణయమయము. పరమదేవుని మదిలోని భావం పుడమి ప్రజల భవి.
ఇదిగో నేను తలుపు నొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము. సహవాస విందు. ఆ ప్రభువారు మనతో కలిసి భోజనం చేయాలని ఆశపడుతున్నారు. నీతో నాతో ఆయన సహవాసము చేయాలని ఆశపడుతున్నారు. ఎంత ఇంటిమసీ అండి భోజనము దగ్గర మనం కూర్చున్నప్పుడు. భోజన విందు, దీనినే సహవాస విందు అని అంటాం. మూడవది చూసినట్లయితే ప్రియులరా, భూలోకంలో ఏడేండ్ల మహాశ్రమలు అవిశ్వాసులకు, పరలోకంలో ఏడేండ్ల విందు జరుగుతుంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నా. పెండ్లి విందు, తదుపరి వెయ్యేండ్ల పరిపాలనలో కూడా విందు జరుగుతుంది. ఈ విందును నువ్వు అనుభవించాలి అనగా భూలోకంలో నీవు మారు మనసు పొందాలి, నువ్వు రక్షింపబడాలి, సజీవ యాగముగా మీ జీవితాలను ప్రభు కొరకు సమర్పించుకోవాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను, బ్రతిమలాడుతున్నాను. ఇది అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. అటువంటి మహావిందులోనికి, సంతోషకరమైన విందులోనికి, ఆయన యొక్క బలను సమీపించే విందు అనుభవంలోనికి, ఆయన సహవాసంలోనికి రావాలి అనే అనుభవంలోనికి రావాలి అనగా ఈరోజే రక్షింపబడాలి. ప్రియ తమ్ముడు, చెల్లి, ప్రియ యవనస్తులారా, మీరు రక్షింపబడ్డారా? మీ పాపాలు ఒప్పుకున్నారా? మీరు ఆయా సమయాల్లో మీకు కలిగిన ఇబ్బందిని బట్టి మీ నోటితో ఒప్పుకోవచ్చు. ఏదైతే మీ నోటితో ఒప్పుకున్నారో హృదయమందు విశ్వసించారా? యేసు ప్రభువాన్ని మీ రాజుగా మీ హృదయ సింహాసనంపై అధిష్ఠింప చేశారో లేదో పరీక్షించుకొనమని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. రాజు విందుకు కూర్చుండి ఉండగా నా పరిమళ తైలపు సువాసన వ్యాపించెను. దేవుని నామానికి స్తోత్రం. ప్రియులారా, ఆ సువాసన మన జీవితాల ద్వారా మన చుట్టుప్రక్కల ఉన్న వారందరికీ వ్యాపింప చేయాలి అని నేను మనవి చేస్తున్నాను కదూ. నీవు రక్షింపబడ్డావు. రక్షింపబడని ఇతరులను గుర్చిన భారం నీ యొక్క జీవితంలో ఉండాలి. నీ జీవిత సువాసన, మంచి సువాసన ఇతరులు ఆగ్రహించి రక్షణానుభవంలోనికి రావాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. విశ్వాసి జీవితమే సువాసనగా ఉండాలి కదూ. లూకా సువార్త ఏడవ అధ్యాయము నలభై ఏడవ వచనాన్ని చదువుతున్నాను. ఆమె విస్తారముగా ప్రేమించెను గనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమించబడని నీతో చెప్పుచున్నాను. ఆమె విస్తారముగా ఏ రీతిగా ప్రేమించింది అనగా, ఈమె తన కన్నీళ్లతో నా పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచింది.
అత్తరు బుడ్డి పగలగొట్టింది. ఎప్పుడైతే అత్తరు బుడ్డి పగలగొట్టిందో ఇల్లంతా సువాసనతో నింపబడినట్లుగా మనము చూస్తాము అండి. దేవుని యొక్క వాక్య భాగంలో పదే పదే ఈ సందర్భాన్ని నేను జ్ఞాపకం చేస్తూ వస్తున్నాను. మన జీవితమే పరిమళ తైలపు సువాసనగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మన జీవితాలు మనకు తెలుసును అండి. మన జీవితం ద్వారా ఇతరులు మేలు పొందుతున్నారో లేదో, మన జీవిత విధానాన్ని ఇతరులు వెంబడిస్తున్నారో లేదో నీకు తెలుసు. ఎన్నడూ కూడా మన యొక్క చెడు జీవితాలను ఇతరులు వెంబడిస్తే మనకు ఆశీర్వాదకరం కాదు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. కొంతమంది యొక్క జీవితాల్లో పైకి భక్తిగా ఉన్నట్టుగా ఉంటారు, అంతరంగంలో గర్వము ఏలుబడి చేస్తూ ఉంది. ఈ సమయంలో ఆలోచించాలి. నీ యొక్క జీవితము సువాసనగా, నీ యొక్క జీవితము అనేకులకు మాదిరిగా ఉండాలి అని నేను మనవి చేస్తూ ఉన్నాను. పదమూడవ వచనం, నా ప్రియుడు నా రొమ్మున ఉండు గోపరసమంతా సువాసన కలవాడు. నా ప్రియుడు, అవును, ఇంతకుముందు మనం చూచాం, నా ప్రాణ ప్రియుడు. నా ప్రియులరా, యేసు ప్రభు వారిని ప్రాణ ప్రియునుగా గుర్తించాలి అని నేను మనవి చేస్తున్నాను. ఎంతవరకు ఆ ప్రియ ప్రభును ప్రేమిస్తామో అంతగా ఇతరులకు మేలుకరంగా, ఆశీర్వాదకరంగా ఉండడానికి అవకాశం ఉంది. నా ప్రియుడు నా రొమ్మున నుండు గోపరసమంతా సువాసన కలవాడు అనగా రొమ్ము అనే మాటను మనం ఆలోచించినట్లయితే హృదయము అని అర్థం చేసుకోవాలి. నా ప్రియుడు నా హృదయానికి అతి సమీపంగా ఉన్నాడు. నా ప్రియుడు నా రొమ్మున ఉండు, నా హృదయానికి సమీపముగా ఉండు గోపరసమంతా సువాసన కలవాడు. ప్రియులరా, అనేక పర్యాయాలు ఈ ఆడవాళ్ళు వారు గోపరసాన్ని వ్రాసుకుంటారు. ఎందుచేతనగా గోపరసము చాలా సువాసనగా ఉంటుంది. గోపరసము అని అంటే బోళము అని అర్థం కదూ. తూర్పు దేశపు జ్ఞానులు వారు బంగారమును, సాంబ్రాణిని, బోళమును యేసు ప్రభు వారికి అర్పించారు. బోళము సువాసన గలది కాబట్టి ఆ ప్రియురాలు తన యొక్క హృదయం మీద రాసుకుంటుంది. తప్పుగా అర్థం చేసుకోవద్దు. హృదయము యేసు ప్రభు వారికి సమీపంగా ఉండాలి. ప్రాణప్రియుడు యేసు ప్రభువారు. యేసు ప్రభు వారిని నీ హృదయంలోనికి ఆహ్వానించడం ద్వారా నువ్వెంతో ఇతరులకు సువాసననిస్తావు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. యేసు ప్రభువారు మరణించారు. యేసు ప్రభువారు మరణించినప్పుడు నికోదేము అనే భక్తి కలిగిన వాడు, యూదుల అధికారి, యేసు ప్రభువారికి ఆయన ఈ బోళమును లేక గోపరసమును వ్రాసినట్లుగా మనం చూస్తాం.
నేను రేడియోలో వాక్యం చెప్పినప్పుడు ఈ విషయాన్ని సవిస్తరంగా నేను చెప్పాను అండి. నా ప్రియుడు నా రొమ్మున నుండి గోపరసమంతా సువాసన గలవాడు. మన జీవితాలు సువాసనగా ఉండాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. ఈ గోపరసము అనే మాట మనం ఆలోచిస్తున్నప్పుడు ఆయన మరణమును గూర్చి ఆలోచించాలి. ఆయన ఎందుకు మరణించాడు? నీవు సజీవంగా జీవించినట్లుగా ఆ ప్రియ ప్రభు మరణించాడు. ఆయన పొందిన దెబ్బల చేత నీకు స్వస్థత కలుగుతుంది. ఈ సత్యాన్ని నువ్వు మర్చిపోవద్దు. నీవెంత అనారోగ్యంగా ఉన్నా, నీ జీవితంలో ఎన్ని శ్రమల గుండా వెళ్తూ ఉన్నా, నీ కొరకు ప్రాణం పెట్టినా, నీ కొరకు రక్తం కార్చిన ఆ యేసు ప్రభు దగ్గరికి రమ్మని ప్రభు పేరిట నేను మనవి చేస్తూ ఉన్నాను. నా ప్రియుడు నా రొమ్మున ఉండు గోపరసమంతా సువాసన కలవాడు. మన జీవితాలు సువాసనగా ఉండాలి, దుర్వాసనగా ఉండకూడదు ప్రియులరా. మనతో ఎవరైతే స్నేహం చేస్తున్నారో వారికి మనము ఆశీర్వాదకరంగా ఉండాలి. వారికి మనము దుర్వాసనగా ఉండకూడదు. మన ద్వారా ఇతరులు చెడిపోకూడదు అనే విషయాన్ని ప్రత్యేకముగా నేను జ్ఞాపకం చేస్తున్నాను. మా అబ్బాయి ఫలానా వారి యొక్క స్నేహం పట్టాడు, మా అమ్మాయి ఫలానా వారి స్నేహం పట్టింది, చెడిపోయారు అన్న రీతిగా జీవించడానికి వీలు లేదు. నా ప్రియ బిడ్డలారా, మన యొక్క జీవితాలు ఇతరులకు సువాసననిచ్చే రీతిగా ఉండాలి అని ప్రత్యేకంగా మిమ్మలను బ్రతిమలాడుతూ ఉన్నాను. పద్నాలుగవ వచనం, నాకు నా ప్రియుడు ఏన్గెదీ ద్రాక్ష వనంలోని కర్పూరపు పూగుత్తులతో సమానుడు. అవును, ఏన్గెదీ అనే మాటకు మేకపిల్ల యూట అని అర్థం. ఏ రీతిగా చెబుతారు అని అంటే, సమూయేలు మొదటి గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయంలో చూసినట్లయితే ఈ ఏన్గెదీ అనే మాటను మనం చూస్తాము అండి. బైబిల్ వారు క్విక్గా నాతో చూడండి. సమూయేలు మొదటి గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయము మొదటి వచనం నుంచి మనము చదువుదాము అండి. సమూయేలు మొదటి గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయము మొదటి వచనం నుంచి చదువుతున్నాను. సౌలు ఫిలిష్తీయులను తరుముట మాని తిరిగి రాగా దావీదు ఏన్గెదీ అరణ్యమందున్నాడని అతనికి వర్తమానము వచ్చెను. అప్పుడు సౌలు ఇశ్రాయేలందరిలో నుండి మూడు వేల మందిని ఏర్పరచుకుని వచ్చి కొండ మేకలకు వాసములకు శిలాపర్వతముల మీద దావీదును అతని జనులను వెదుకుటకై బయలుదేరెను. మార్గమున ఉన్న గొర్రె దొడ్లకు అతడు రాగా అక్కడ గుహ ఒకటి కనబడెను. అందులో సౌలు సంకాని వర్తికి పోగా దావీదును అతని జనులను ఆ గుహ లోపలి భాగంలో ఉండిరి గనుక దావీదు జనులు, అదిగో నీ దృష్టికి ఏది మంచిదో అది నీవు అతనికి చేయనట్లు నీ శత్రువు నీ చేతికి అప్పగింతునని యెహోవా నీతో చెప్పిన దినం వచ్చినని అతనితో అనగా, దావీదు లేచి వచ్చి సౌలునకు తెలియకుండా అతని పై వస్త్రపు చెంగును కోసెను.
ఈ భాగం మీ సంఘాలలో చెప్పి ఉండి ఉంటారు. ఈ భాగం మీకు తెలిసి ఉండి ఉంటుంది. ఏన్గెదీ అనే మాటలో ఉన్న ఈ గొప్ప సత్యాన్ని మనం అర్థం చేసుకున్న వాళ్ళని ప్రభు పేరట నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులరా, దావీదు యొక్క ఆ క్షమాపణ స్వభావము దీనిలో కనబడుతుంది అండి. మేలు చేసిన వానికి కీడు చేసే స్వభావము సౌలు స్వభావము. సౌలుకు వేలు, దావీదుకు పదివేలు అన్నారో లేదో సౌలు యొక్క జీవితంలో అసూయ ప్రారంభించబడింది. దావీదును ఏ రీతిగా చంపాలనే తాపత్రయమే తన జీవితంలో కలిగింది. కానీ తనకు దేవుడిచ్చిన రాజ్యమును సమంగా పరిపాలించాలి అనే ఉద్దేశాన్ని కోల్పోయాడు. వాక్యం వింటున్నా ప్రియ బిడ్డలారా, దేవుడు మనకు కొన్ని ఆధిక్యతలు ఇచ్చాడు. ఆ ఆధిక్యతల పరిధిలో మనం జీవించాలి. ఆ ఆధిక్యతల పరిధిని మనం మించాము అని అంటే నష్టపోతాము అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నా. దేవుడు నీకు భర్తనిచ్చాడు, దేవుడు నీకు భార్యనిచ్చాడు. మీ ఇద్దరి మధ్య ఎంతో అన్యోన్య సహవాసం ఉండాలి. అంతేకాని వేరొక పురుషునితో వేరొక స్త్రీతో జీవించడానికి వీలు లేదు. అది దేవుని యొక్క వాక్యం కాదు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నా. అనేక పర్యాయాలు దేవుడు చెప్పిన మాట పరిధి దాటి ఇష్టానుసారంగా జీవిస్తున్నారు కాబట్టి జీవితంలో అనేక కష్టాలు నష్టాలు తెచ్చుకుంటూ ఉన్నారు. నా ప్రియులరా, ఈ సమయంలో సౌలు దావీదును తరుముతూ ఉండగా దావీదు చూపించిన మాదిరి మన యొక్క జీవితాలలో గొప్ప హెచ్చరిక పాఠము అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. కాబట్టి దావీదు యొక్క చేతులకు సౌలు దొరికాడు. సౌలు దావీదును చంపాలని ప్రయత్నం చేస్తున్నాడు అని దావీదుకు తెలుసు. దావీదు వెళ్ళి ఆ యొక్క ఏన్గెదీ అరణ్యంలో ఆయన దాగుకున్నాడు. పిల్లరా, అటువంటి పరిస్థితుల్లో సౌలు వచ్చాడు. సౌలు రావడం దావీదుకు తెలిసింది. దావీదు యొక్క మిత్రులు లేక సైన్యము ఏమంటుంది అనగా, జనులు ఏమంటున్నారు అనగా, నీ చేతికి సౌలు చిక్కాడు కాబట్టి నీ దృష్టికి ఏది మంచిదో నీవు అతనికి చేయము, ఎందుచేతనగా నీ శత్రు నీ చేతికి అప్పగించాడు. ప్రియులారా, దావీదు ఎంత మంచివాడు అండి. ఎవరైతే తను తరుముతూ చంపాలని వస్తూ ఉన్నారో ఆ వ్యక్తే తన చేతికి చిక్కినప్పుడు అతడు కనబర్చిన ఆ హృదయ విశాలత, ఆ మంచి లక్షణాన్ని వింటున్నా మీరు గ్రహించాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నా. అనేక పర్యాయాలు మన యొక్క భాగస్వామి భర్త కానీ భార్య కానీ తప్పు చేసినప్పుడు క్షమించలేమే, మన బిడ్డలు తప్పు చేసినప్పుడు క్షమించలేమే.
క్షమాపణ హృదయం మన ప్రభు యొక్క హృదయం. వీరేమి చేయుచున్నారు వీరెరుగరు తండ్రి, వీరిని క్షమించుము. శత్రులను క్షమించే ప్రేమ, ఆ ప్రభు యొక్క ప్రేమ మనము గ్రహించాలని ప్రత్యేకముగా ఒక దైవదాసునిగా నేను మనవి చేస్తున్నా. పగ తీర్చుకునవద్దు. పగ తీర్చుకున్నట మన పని కాదు. మన మీద పగబట్టిన వారిని దేవుని చేతులకు అప్పగించుకోవడం ఈ సమయంలో నేర్చుకుందాం. దావీదు క్షమించాడు. అంత మాత్రమే కాకుండా దావీదు యొక్క జీవితంలో ఆ సౌలుకు మేలు చేసినట్లుగా చూస్తూ ఉన్నాం. పదకొండవ వచనం, నా తండ్రి సౌలును అంటూ ఉన్నాడు, చూడుము, ఇదిగో చూడుము, నిన్ను చంపక నీ వస్త్రపు చెంగు మాత్రమే కోసితిని గనుక నా వలన నీకు కీడు ఎంత మాత్రమును రాదనియు, నాలో తప్పిదము ఎంత మాత్రమును లేదనియు నీవు తెలుసుకునవచ్చును అని చెప్పి దావీదు సౌలు రాజుకు ఏ మేలు చేశాడో, ఏ ఉపకారం చేశాడో దానిని తెలియపరుస్తూ ఉన్నట్లుగా మనం చూస్తాం. వాక్యం వింటున్న ప్రియులారా, ఎవరికి కూడా అపకారం చేయవద్దు అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నా. నీకు అపకారము చేసిన వారు కూడా అపకారము తలపెట్టవద్దు. ఇది క్రీస్తు యొక్క బుద్ధి. యేసు ప్రభు కలిగిన మనస్సు మీరును కలిగి ఉండుడి అనే మాటలో ఉన్న గొప్ప పాఠం ఏమిటనగా, యేసు ప్రభు వారు తనను సిలువకు అప్పగించిన వారిని ఏ రీతిగా క్షమించాడు, వారికి పరలోకాన్ని ఏ రీతిగా వాగ్దానం చేశాడు. అట్టి ప్రేమ లక్షణాన్ని మనం కలిగి ఉండాలని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నా. ఆ దావీదు మహారాజు ఆ సౌలు పట్ల ఎంత విధేయత కనబరుస్తున్నాడో ప్రభు చిత్తమైతే ఇంకా కొద్దిగా నేను చెప్తాను ఆ భాగాన్ని. అనగా సమూయేలు మొదటి గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయాన్ని సంపూర్ణంగా మీరు చదువుకుని రండి. దాని ద్వారా ఏన్గెదీ ద్రాక్షావనంలోని కర్పూరపు పూగుతులతో సమానుడు అనే వచనంలోని ఆంతర్యాన్ని మనం తెలుసుకుందాం. కాబట్టి మనము దేవుని హృదయానికి దగ్గరగా జీవిస్తాం, మన హృదయాలకు ఆ ప్రభు వారిని దగ్గరగా తీసుకుందాం. అట్టి కృపా తీర్మానం వాక్యం విన్న ప్రతి బిడ్డకు పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్.
ఆరని అగ్నిలో మలమల మాడిపోదువు. తండ్రిని కనలేని కనులు నీకెందుకురా? తండ్రిని కనలేని కనులు నీకెందుకురా? కళ్ళు ఉండి అంధుడా. ఆ.
ఎంతవరకు నీ తండ్రిని ఏడ్పింతురా? ఆ ఎంతవరకు నీ తండ్రిని ఏడ్పింతురా? ఏడ్చే రోజు వచ్చు వరకు కళ్ళు తెరువవా? ఏడ్చే రోజు వచ్చు వరకు కళ్ళు తెరువవా? కదలిపోతుందిరా కాలము నీకు. ఆ కదలిపోతుందిరా కాలము నీకు. కఠినమైన అగ్నిలో కాలిపోదువు, కఠినమైన అగ్నిలో కాలిపోదువు. కళ్ళు ఉండి అంధుడా, కానలేని మనుజుడా.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇదేంటిదండి చెప్పగలుగుతారా? చెప్పండి, ఇదేంటిది? పరిశుద్ధ గ్రంథం. ఇంగ్లీష్ మాటలు చెప్పాలంటే holy Bible, the holiest of holy ఏంటిదనగా ఈ బుక్. కానీ ఈ లోకంలో కొంతమంది, మనం వారిని విమర్శించే అవసరం లేదు, తెలియని వారు, ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న పరిశుద్ధతని తెలియని వారు పరమగీతం అనే ఆ గ్రంథం ద్వారా ఇది ఫలానా గ్రంథం అని చెప్పి అంటున్నారు, అనేవారు అంటుంటారు. కానీ ఈ పరమగీతంలో ఉన్న లోతైన మర్మాలు తెలుసుకోవాలంటే వచనం వెంబడి వచనం దీన్ని ధ్యానించాలి. మన ప్రియతమన్న అనేకులకు ఆత్మీయ తండ్రిగా ఉన్న జోషన్న గారు వచనం వెంబడి వచనం ధ్యానించిన పరమగీత ధ్యానాలని ఆరాధన ఛానల్ సాయంకాలం ఏడున్నర గంటలకి సోమ మంగళ బుధవారాలు ఇవి ప్రసారం చేయబడుతున్నాయి. ఈ పరమగీత ధ్యానాలని మీరు వీక్షించాలని మీ కుమారుడుగా, మీ తోబుట్టుగా, మీ స్నేహితుడుగా, మీ కుటుంబంలో సభ్యుడిగా, మీ శ్రేయోభిలాషిగా, మీ తోటి సేవకుడుగా నా విజ్ఞాపన. పరమగీత ధ్యానాన్ని బట్టి ఫలానా గ్రంథం అనే వారికి మీరు జవాబు ఇవ్వాలంటే దీన్ని మనము ముందుగా ధ్యానించాలి. నాన్నగారు ఎంతో స్పష్టంగా వచనం వెంబడి వచ్చిన ధ్యానము పరమగీత ధ్యానాలు చేశారు. ఎవరైనా టీవీ చూడలేని పరిస్థితుల్లో ఉంటే మా యూట్యూబ్ ఛానల్ Jfm Bakth Singhని దాంట్లో వెళ్ళండి, ఒక ప్లేలిస్ట్లో కూడా పెట్టబడ్డాయి. దాంతోపాటు మీరు వీడియోస్ని మీరు వీక్షించండి. ఇదెంత పరిశుద్ధమైన గ్రంథము మీ సంఘాల్లో తోటి విశ్వాసులకి మీరు తెలియజేయమని నా మనవి. ప్రార్థించండి. పరమగీత గ్రంథము బుక్కు కూడా తీయాలని ప్రయత్నము చేస్తున్నాం. నాన్నగారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేసినవి కాబట్టి ఆందోళన పడే అవసరం లేదు, ఇతరులను విమర్శించే అవసరం లేదు, డిబేట్లు కూడా చేసే అవసరం. ముందుగా పరమగీతంలో ఉన్న మర్మాలు మనము తెలుసుకుందాం, మన సంఘాలకి విశ్వాసులకి తెలియజేసి సర్వలోకానికి మనం చాటి చెప్పుదాం. ఇది పరిశుద్ధ గ్రంథం. యేసు వచ్చింది మతాలు మార్చడానికి కాదు, జీవితాలు మార్చడానికి అని లోకానికి తెలియజేస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ ముందుకు రావడానికి ప్రాముఖ్యమైన కారణము మా బుక్స్ పరిచర్య గురించి మీకు తెలియజేయాలని. ఈ పక్కన చూస్తే ఇది మా మంత్లీ మ్యాగజైన్ పరిచర్య. అనేక మంది ఆత్మీయంగా అనేక సందేశాలు వారు రాస్తున్నారు. అనేక మంది మాకు తెలియజేసేది ఈ మ్యాగజైన్ పరిచర్య ద్వారా మేము ఎంతో బలపడుతున్నాం. ఎంత ఖరీదైన మ్యాగజైన్ పరిచర్య ఆగకూడదు. అనేక మంది పెద్దవారు చదివి, పాస్టర్లు చదివి వారి సేవా పరిచర్యలు ఇది ఉపయోగపడుతుందని ఒక ఉద్దేశంతో ఈ మ్యాగజైన్ పరిచర్య ఇంకా బలంగా కొనసాగిస్తున్నాం. ప్రతి నెల వచ్చే మ్యాగజైన్లో అనేక మంది ఆత్మీయ సందేశాలు వారు ఇస్తూ ఉన్నారు. ప్రతి మాసం ఏవైతే మనకు అర్థం కావో, లేకపోతే ఏవైతే మనకు ప్రశ్నార్థకంగా ఉన్న అంశాలపై సంపాదకీయం అనేక మంది సేవకులు రాస్తూ ఉన్నారు. ఈ మ్యాగజైన్ని మీరు తెప్పించుకోండి. అదేవిధంగా ఈ బుక్ అనగా లోతిదా లోతలా అని చెప్పి చాలామంది ఈరోజు క్రైస్తవుల్ని విమర్శిస్తున్నారు. దానికి మీరు జ్ఞానం సంపాదించి ఇవ్వవలసిన జవాబు ఈ ఆదికాండ ధ్యానాలు. నాన్నగారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేసి ఈ ఆదికాండముని టీవీలో, రేడియోలో బోధించారు. ఇప్పుడు బుక్ రూపంలో మేము యేసు అనుచరుల పరిచర్యగా ముందుకు తీసుకుని వచ్చాం. తర్వాత చివరి దినాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం తెలుసుకోవాలి, బోధించాలి, ప్రజల్ని సిద్ధపరచాలి. కాబట్టి ఈ బుక్ను మీరు చూస్తే ప్రకటన గ్రంథ ధ్యానాలు వచ్చిన వెంబడి వచ్చిన ధ్యానాలని బుక్ రూపంలో కూడా తీసుకొని రావడం జరిగింది. కాబట్టి మ్యాగజైన్, ఆదికాండ ధ్యానాలు, ప్రకటన గ్రంథ ధ్యానాలు కావాల్సిన వారు ఈ కిందున్న ఫోన్ నెంబర్స్కి మీరు మాకు ఫోన్ చేయండి. మీకు దాన్ని అందింపజేస్తాం, దాని ఖరీదు మీకు తెలియజేస్తాం. మీకు ప్రతి నెల మ్యాగజైన్ వచ్చేటట్టు, కావాల్సిన బుక్స్ మీకు వచ్చేటట్టు మేము మీకు పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరు ప్రోత్సహింపబడండి. ఇతరులకి బహుమానంగా కూడా ఈ పుస్తకాలు మీరు ఇవ్వచ్చు. అనేకుల్ని క్రీస్తు రాజ్య వ్యాప్తి కొరకు మనం సిద్ధపరుస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Praise the lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు.
నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakth Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.